నమస్కారం. ఆరో రోజు సమావేశానికి వచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడు క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేద్దాం. క్వశ్చన్ నెంబర్ 959, మినిస్టర్ గారు, R&B minister గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో ఒక మెగా నౌక నిర్మాణ క్లస్టర్ను ఏర్పాటు చేయడం కోసం విధి విధానాలు కేంద్ర ప్రభుత్వం MO VSWతో చర్చలు ఉన్నాయి. రాష్ట్రంలో నౌకా నిర్మాణ పరిశ్రమల ప్రోత్సహించడానికి సమగ్రమైన విధి విధానాలను ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ పాలసీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఏ ఆర్థిక ప్రోత్సాహకాలు: మూలధన సబ్సిడీ పెట్టుబడిలో 25% వరకు, అదేవిధంగా SGST reimbursement 10 సంవత్సరాలకు 100కి 100% రీఎంబర్స్మెంట్, మొదటి 5 నౌకలకు పెట్టుబడిలో 20% వరకు పరిమితం చేయడమైంది. ఉత్పత్తి సంబంధిత ప్రోత్సాహకాలు ఖర్చుతో 25% వరకు మినహాయింపు మరియు సబ్సిడీలు పూర్తి మినహాయింపు, స్టాంప్ డ్యూటీ మరియు విద్యుత్ సుంకం పూర్తిగా మినహాయించడమైంది. యుటిలిటీ సబ్సిడీలు నీరు మరియు విద్యుత్ కోసం తగ్గుతున్న సబ్సిడీలను అందించడమైనది. సి మౌలిక సదుపాయాలకు అండ్ అభివృద్ధి: భూమి APMB విధానం కింద దీర్ఘకాలిక లీజుపై కేటాయించడమైంది. క్లస్టర్ ఆధారిత అభివృద్ధి, సింగిల్ విండో క్లియరెన్స్ల ద్వారా మద్దతునివ్వడమైనది. రీఎంబర్స్మెంట్లు: సాధ్యతాయుతమైన అధ్యయనాల ఖర్చు 75% వరకు రీఎంబర్స్మెంట్. R&D ఖర్చు పర్యావరణ అనుకూల నౌకా సాంకేతికతలకు 100కి 100% రీఎంబర్స్మెంట్. బి కేంద్ర ప్రభుత్వం తిరుపతి జిల్లాలోని దుగ్గరాజపట్నంలోని నౌకా నిర్మాణ క్లస్టర్ను ఏర్పాటు చేసే క్రియలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మధ్య ఎస్పీని ఏర్పాటుకు సంబంధించిన విధి విధానాల పురోగతిలో ఉన్నాయి. సాధ్యాసాధ్యతల ఆధారంగా నౌకా నిర్మాణము, మరమ్మతుల కేంద్రాల కోసం షిప్ యార్డు ఏర్పాటు చేయడం కోసం స్థలాలను గుర్తించడమైంది. సాంకేతిక ఆర్థిక సాధ్యాసాధ్యాల నివేదిక ప్రకారము ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా దాదాపు 1,48,000 ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి.
ఈశ్వరయ్య గారు.
అధ్యక్ష, అధ్యక్ష, మన రాష్ట్రంలో ఉన్న మేజర్ పోర్టులు చూస్తే Visakhapatnam, Gangavaram, Krishnapatnam, Kakinada deep water, Kakinada anchors, రవ్వ పోర్టులు ప్రధానమైనవి అధ్యక్ష. అలాగే కొత్తగా ఇప్పుడు వస్తున్నటువంటి మూలపేట, రామయ్యపట్నం, మచిలీపట్నం, కాకినాడ ఎస్ఈజెడ్తో పాటు 10 చేపల రేవులు కూడా అందుబాటులోకి వస్తున్నాయి అధ్యక్ష. అయితే మన రాష్ట్రంలో చూస్తే అధ్యక్ష, నౌకా నిర్మాణం కానీ, రిపేరుకి కానీ, లేదా బ్రేకింగ్ కానీ ఎక్కడా పరిశ్రమ లేదు అధ్యక్ష. దేశంలో చూస్తే కేరళలో కొచ్చిన్, మహారాష్ట్రలో ముంబై, గుజరాత్లో ఒక ప్రైవేటు షిప్పింగ్ పోర్ట్ ఉంది అధ్యక్ష. వీటి మీద ఆధారపడి ఉండవలసి వస్తుంది అధ్యక్ష. నౌకాయాన నిర్మాణానికి అధ్యక్ష గత చరిత్ర చూస్తే మన ఆంధ్రప్రదేశ్కి, మన ప్రాంతానికి శతాబ్దాల చరిత్ర ఉంది అధ్యక్ష. ప్రకాశం జిల్లాలోని కొత్తపట్నం పోర్టుకి సుమారు 3000 సంవత్సరాల క్రితమే ఒక నౌకా నిర్మాణం ఉండేది అధ్యక్ష. అక్కడ పరిశ్రమ ఉండేది. దాని ద్వారా జాతీయ అంతర్జాతీయంగా లక్షల కోట్ల వ్యాపారం జరిగేది అధ్యక్ష. తరువాత డెవలప్ అయిన శ్రీకాకుళం, కోరింగ, కాకినాడ, మచిలీపట్నం, విశాఖపట్నం పోర్టుల్లో కూడా నిర్మాణం జరిగేది అధ్యక్ష. దురదృష్టం ఇప్పుడేంటంటే ఆ పరిస్థితి ఎక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో లేదు అధ్యక్ష. మనం ఆ గత వైభవాన్ని మళ్ళీ రాబట్టవలసి ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ మధ్య మనం దానికి ముందడుగు వేసే విధంగా ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు తెలియజేశారు. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వంతో మనం ఒక ఎస్విజి ఏర్పాటు చేస్తున్నాం, తిరుపతిలో ఏర్పాటు చేస్తున్నాం అని తెలియజేశారు. చాలా సంతోషం అధ్యక్ష. మనకి కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు మనం చూస్తే కొత్తగా మనకి ఇటీవల షిప్ బిల్డింగ్ మిషన్ ఒకటి ఏర్పాటు చేసింది అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం. దీనికి గాను నిన్ననే సార్ 24వ తేదీన మన కేంద్ర కేబినెట్ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధ్యక్షతన జరుగుతున్నటువంటి కేంద్ర కేబినెట్లో షిప్ బిల్డింగ్ యూనిట్ కోసం, ఇండస్ట్రీ కోసం 70,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు అధ్యక్ష. కేంద్ర కేబినెట్ ఆమోదం పొందింది. దీన్ని మనం అందిపుచ్చుకోవాలి అధ్యక్ష మన రాష్ట్రం. ఎందుకంటే మనది ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ రెండింటిలో కూడా మన ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, డబుల్ ఇంజిన్ సర్కార్ అని మనం అందరికీ చెప్తున్నాం. అదే నౌకా నిర్మాణం, మరమ్మతులు, బ్రేకింగ్ పరిశ్రమ ద్వారా లక్షల కోట్ల వ్యాపారం చేయడానికి అవకాశం ఉంది అధ్యక్ష. గౌరవ మంత్రివర్యుల సమాధానంలో మనకి కొన్ని రాయితీలు ప్రకటించారు అధ్యక్ష. అయితే ఇది చిన్న యూనిట్లు కాదు అధ్యక్ష, దీని మీద మూలధన పెట్టుబడి చాలా ఎక్కువ ఉంటుంది. పూర్తిగా ప్రైవేట్ సంస్థలు రావడం చాలా కష్టం అధ్యక్ష దీని మీద. అంచేత నేనేమంటున్నానంటే మన గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క సలహాలు, తాలూకా ఆశీస్సులు తీసుకొని వారితో మన గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మనం ఈ 70,000 కోట్లలో కొంత పెట్టుబడి మన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి కొన్ని ఇంపార్టెంట్ ప్లేసుల్లో మనకి షిప్ యూనిట్లు పెడితే, అదేవిధంగా అవసరమైతే పీపీపీ మోడల్లో కూడా దీన్ని పెడితే మన ఆంధ్రప్రదేశ్లో కూడా లక్షలాది కోట్ల వ్యాపారం చేయడానికి అనువైన ప్రదేశం అధ్యక్ష. మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్లో 734 కిలోమీటర్ల మనకి సముద్ర తీర ప్రాంతం ఉంది అధ్యక్ష. ఈ తీర ప్రాంతం మనకి చాలా అనువైనది, ఓడరేవులకి కానీ అలాగే షిప్ యూనిట్లకి కానీ చాలా మంచిది అధ్యక్ష. వ్యాపారం లక్షలాది కోట్ల వ్యాపారంతో పాటు గౌరవ మంత్రి గారు ఇచ్చిన సమాధానంలో 1,38,000 ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. ఈ 1,38,000 కదా అధ్యక్ష, లక్షల్లో ఉద్యోగాలు ఒక మత్స్యకారులకైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మత్స్యకారులకైతే పూర్తిగా ఉపాధి వస్తుంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో చదువుకుంటున్న ఐటీఐలో కానీ, లేదా అంటే పాలిటెక్నిక్లో కానీ, లేదా అంటే మెరైన్ ఇంజనీరింగ్లో కానీ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా పూర్తిగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభించే ఇండస్ట్రీ అధ్యక్ష. అతి పెద్ద ఇండస్ట్రీ ఇది. ఇటువంటి ఇండస్ట్రీని కేంద్ర ప్రభుత్వంతో మన మంచి సంబంధాలతో మనం వాళ్ళని రిక్వెస్ట్ చేసి అటువంటి పరిశ్రమను కానీ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్లయితే అధ్యక్ష, మన ఆంధ్రప్రదేశ్ తాలూకా కరువు తీరిపోతుంది అధ్యక్ష. మనం ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ 2047 అని చెప్పు ముందుకెళ్తున్నామో దానికి అనుగుణంగా ఈ షిప్ ఇండస్ట్రీ మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా అదే సమయంలో నేను మళ్ళీ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష, మనకి ఇంకో రిక్వెస్ట్ అధ్యక్ష, మనకి కొన్ని ఫిషింగ్ హార్బర్లు కూడా 3 హార్బర్లు ఉన్నాయి అధ్యక్ష. అదే ఫిషింగ్ హార్బర్ మనకి ఎచ్చెర్లలో, శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నా నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు మొన్న ఏప్రిల్లో నియోజకవర్గానికి వచ్చినప్పుడు మత్స్యకారుల భరోసా ప్రకటించినప్పుడు ఆ రోజు అక్కడే ఆయన ప్రకటించారు అధ్యక్ష, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. నేను తప్పకుండా ఇక్కడ ఒక సంవత్సరంన్నర కాలంలో మనకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ పెడతానని చెప్పారు అధ్యక్ష. దాని మీద కూడా దృష్టి పెట్టవలసిందిగా నేను గౌరవ మంత్రివర్యులను కోరుకుంటూ నేను మళ్ళీ మళ్ళీ కోరేది ఒకటే అధ్యక్ష, మనకి మన రాష్ట్ర అయిపోయింది కొద్దిగా, మన రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన ఏమిటి దీని మీద పూర్తిగా ఏదైనా కొత్త చట్టం ఈ దిశగా చేయదలుచుకున్నామా అని, అలాగే మనకి ఈ కార్యాచరణ ఏంటి అనేది పూర్తిగా వివరంగా చెప్పవలసిందిగా గౌరవ మంత్రివర్యులు మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
సార్, ఎమ్మెల్యే గారు, ఇది క్వశ్చన్ అవర్ సార్.
నమస్కారం అధ్యక్ష.
రామకృష్ణ గారు మాట్లాడు.
కృతజ్ఞత అధ్యక్ష. మన విశాఖపట్నానికి ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది అధ్యక్ష. మనకి 1000 కిలోమీటర్ల కోస్టల్ ఏరియా ఉంది. అందులో ఒకే ఒక్క దేశంలోనే మొట్టమొదటి షిప్ బిల్డింగ్ యార్డు విశాఖపట్నంలో ఉండేది అధ్యక్ష. తమకు కూడా తెలుసు, హిందుస్థాన్ షిప్ యార్డు.
అది నష్టాల్లోకి వెళ్ళిపోవడం వల్ల దాన్ని తీసుకుని వెళ్ళి నేవీలో కలపడం జరిగింది అధ్యక్ష. దాని తర్వాత ఒకటి కూడా ప్రైవేట్ షిప్ బిల్డింగ్ కట్టేటువంటి యార్డ్స్ వ్యక్తి లేవు అధ్యక్ష ఇక్కడ. అటువంటి ప్రెస్టేజ్ అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు జలౌషాన్ని మొదట అక్కడ తయారైనటువంటి షిప్ని ఇనాగ్రేట్ చేసిన చరిత్ర కూడా ఉంది. ఇప్పుడు ఆ స్థానంలో మనకి ఆంధ్ర రాష్ట్రానికి 1000 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది కాబట్టి ఒక షిప్ బిల్డింగ్ యార్డ్ ఒకటి తయారు చేయాల్సినటువంటి అవసరం ఎంతనుంది. దీనికి సంబంధించి మనకి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే చెప్పినట్టు గౌరవ సభ్యులు చెప్పినట్టు 69,000 కోట్ల రూపాయలు మంజూరు చేశారు అధ్యక్ష. దీంతో పాటు మేరిటైమ్ డెవలప్మెంట్ ఫండ్ అని అందులో 25,000 కోట్ల రూపాయలు ఉంది అధ్యక్ష. వాటి ద్వారా ఈక్విటీగా కానీ డెట్ టు సర్వీసింగ్ కానీ ఇచ్చేటువంటి ఏర్పాటు ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి అది కూడా ఉపయోగించుకొని మన ప్రైవేట్లోనా లేదంటే పబ్లిక్ సెక్టార్లోనా ఏ రకంగా చేస్తారన్నది ప్రభుత్వం ఆలోచించి అది షిప్ బిల్డింగ్ యార్డ్ ఒకటి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండవది షిప్ బ్రేకింగ్ యూనిట్ కూడా మనకు అవసరం అధ్యక్ష. ఇండియాలో ఒక షిప్ బ్రేకింగ్ యూనిట్ ఉంది అధ్యక్ష, ఎలాంగని గుజరాత్లో. అది వరల్డ్లోనే పెద్ద షిప్ బ్రేకింగ్ యూనిట్ అధ్యక్ష. అది వరల్డ్లో 40% షిప్ బ్రేకింగ్ అక్కడే జరుగుతుంది అధ్యక్ష. లక్షలాది మందికి ఉపాధి అవకాశం కలుగుతుంది, రెవెన్యూ కూడా మనకు వస్తుంది అధ్యక్ష రాష్ట్రానికి. అటువంటి అవకాశాన్ని కూడా పరిశీలించి షిప్ బ్రేకింగ్ పెట్టడానికి కావాల్సినటువంటి మంచి సదుపాయాలు మన కోస్ట్ లైన్లో ఉన్నాయి అధ్యక్ష. అందువల్ల అటువంటి ఈ రెండు కూడా పరిశీలించి వెంటనే చర్య తీసుకుని రాష్ట్ర ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాన్ని ఆలోచించమని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఇందాకే గౌరవ సభ్యులు ఈశ్వరరావు గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వము మా మ్యారిటైమ్ బోర్డు నుంచి ఈ షిప్ బిల్డింగ్ల గురించి కూడా మా పరిశీలనలో ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు కూడా, ఎందుకంటే 50 కిలోమీటర్లకు ఒకసారి షిప్ బిల్డింగ్లు కానీ షిప్ యార్డ్స్ కానీ తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ఉన్నాము. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు రామకృష్ణ గారు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు షిప్ బిల్డింగ్ యూనిట్కు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా అన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నాము. మ్యారిటైమ్ బోర్డు ద్వారా మేము ఇప్పటికే చాలా చోట్ల కూడా అన్వేషణ చేసుకొని ఎక్కడెక్కడ ఏ యూనిట్లు అయితే పెడితే దానివల్ల లాభాలు ఉన్నాయి, దాని విధంగా రావడానికి ఇప్పటికే 3-4 ఏజెన్సీలు కూడా మా దగ్గరికి కూడా వచ్చి సంప్రదించడం జరిగింది. ఖచ్చితంగా గౌరవ సభ్యులు ఇచ్చినటువంటి సూచనలు పరిశీలనకు తీసుకొని మనం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ల గురించి కూడా చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే ఈ ఫేజ్ 2 కింద ఫిషింగ్ హార్బర్లు దాదాపుగా 6 ఫిషింగ్ హార్బర్లు రెడీ చేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మాకు 365 కోట్ల 80 రూపాయలతో ఒక్కొక్క ప్రాజెక్టు విలువను ఇవ్వడం జరిగింది. అయినా అక్కడ ఉండేటువంటి స్థానిక పరిస్థితుల వలన అంతగా పెట్టి అంత అమౌంట్ పెట్టడం వల్ల పెద్దగా ఆదాయం లేవు కాబట్టి ఆ బుడగట్లపాలెంలో 186 కోట్లతో అంచనా వేసి డిపిఆర్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దీన్ని తొందరలోనే టెండర్లకు కూడా పిలవడం జరుగుతుందని చెప్పి గౌరవ సభ్యులకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక్కటే కాదు అధ్యక్ష, ఇప్పటికే ఫేజ్ 1 కింద కూడా ఫిషింగ్ హార్బర్లన్నీ కూడా దాదాపుగా జువ్వలదిన్నె 97%, నిజాంపట్నం 81%, మచిలీపట్నం 70%, ఉప్పాడ 23% ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే ఈ యొక్క షిప్పింగ్ హార్బర్స్ అన్నిటినీ కూడా ఓపెన్ చేస్తామని చెప్పి సభ్యులకు తెలియజేస్తూ ఇంకా వారి సలహాలు సూచనలు ఇచ్చిన దాన్ని కూడా నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.